మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం మొదటి తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు, మాస ఫలితాలు అంటాం వీటిని. ఈ మాస ఫలితాలు, సెప్టెంబర్ మాస ఫలితాలని, నెల ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి. శాస్త్రం ఏ విధంగా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు. చేయకపోయినా నష్టం లేదు, వేరే ఏదైనా చూస్తానంటే చూడండి, మీ ఇష్టం. సశాస్త్రీయమైన విశ్లేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓకే, అయితే ఇది కేవలం గోచార ఫలితమే. గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడు, బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో, గురువు కూడా ఒక 5 రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. మిగతావన్నీ కూడా 3 రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆయన 2.25 రోజులకి 2.25 రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదండి. అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇకపోతే ధనురాశి వారికి సెప్టెంబర్ నెల 2025 గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము సశాస్త్రీయంగా. ఇక్కడ ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. అట్లాగే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క వక్రగతి కారణంగా ఆయన కూడా తృతీయ స్థాన ఫలితాలను ఇస్తున్నారు. అందుచేత తృతీయ స్థానంలో రాహుగ్రహము, శనిగ్రహము రెండు తీవ్ర స్వభావం కలిగినటువంటి రెండు గ్రహాలు కూడా తృతీయంలో ఉండటం వల్ల పోటీ పడి ఈ ధనురాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అంటే ఏ విధంగా ఉంటాయి ఫలితాలు అన్నట్టయితే ఇంట్లో మన కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు అందరూ కూడా మనం చేసేటటువంటి పనికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందిస్తారు మనసా వాచా కర్మణ. అలాగే మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ మీ స్థాయి వారు, పై స్థాయి వారు, కింద స్థాయి వారు, అలాగే సొంతంగా వ్యాపారం చేసినా కూడా అక్కడ కూడా ఎక్కడైనా సరే కొంతమంది తెలిసిన వాళ్ళు, తెలియనటువంటి వాళ్ళు కూడా, మనకు వాళ్ళ మొహం మనకు తెలియదు, మన మొహం వాళ్ళకి తెలియదు. అయినా కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా మనకి కొంతమంది చూస్తే, కొంతమంది మొహం చూస్తే పెట్టబుద్ధి, కొంతమంది మొహం చూస్తే తిట్టబుద్ధి అని చెప్పేసి సామెత కూడా ఉంది. ఒకసారి మరి మొహం చూస్తే మనకు మనిషి తెలియక్కర్లా. ఆ విధంగా మీకు ఇక్కడ రాహుగ్రహం, శనీశ్వర గ్రహం సంచారం తృతీయంలో జరుగుతున్న కారణంగా మీకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అన్ని రకాలుగా సహాయపడడం ద్వారా మీరు ఒక స్టెప్, ఒక 2-3 మెట్లు జీవితంలో పైకి ఎదగలిగే అవకాశం కల్పిస్తూ ఉన్నది. ఇకపోతే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం, ఇది ఒక మంచి శుభ పరిణామం అండి. అవివాహితులకి చాలా మంచిది. వాళ్ళకి వివాహ సమయంగా కూడా నిర్ణయించి చేయబడింది. అలాగే ఒకవేళ వివాహం అయిపోయింది వాళ్ళకి అనుకుందాం, వాళ్ళ మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. ఇకపోతే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ కూడా వాళ్ళ మధ్యన కూడా మంచి సదభిప్రాయం ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇకపోతే అష్టమ భాగ్య అంటే అష్టమ నవమ స్థానాల్లో శుక్రగ్రహ సంచారం జరుగుతోందండి. శుక్రగ్రహ సంచారము అష్టమ స్థానంలో ఉన్నప్పుడు చాలా యోగకారకంగా ఉంటుంది. అంచేత ఆయుర్దాయం కొంతమందికి ఈ హాస్పిటల్లో ఉన్నారనుకుందాం, వాళ్ళు చెప్పేస్తారు డాక్టర్ ఇంకో వారం 10 రోజులని. ఆయన వారం 10 రోజులు కాదు కదా, కొన్ని 2-3 సంవత్సరాలు బతికే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది అష్టమ స్థానంలో. ఇక్కడ మీకు అనుకూలమైనటువంటి శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటటువంటి శుక్రగ్రహం ఉన్న కారణంగా కొంతమందికి మంచి సంతోషమైన వార్తలు వినవచ్చు. అలాగే కొంతమందికి సడన్గా అధిక లాభాలు ఏర్పడవచ్చు. కొంతమంది అప్పుడు దాకా శత్రువులుగా ఉన్న వాళ్ళు మిత్రులుగా మారవచ్చు. ఈ కొన్ని చోట్ల సన్మానాలు కూడా జరగవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం 14 రోజులు. తర్వాత భాగ్యస్థానంలో సంచరించేటటువంటి కాలంలో శుక్రుడి యొక్క అది కూడా తండ్రి గారు ఆరోగ్యం బాగుండటము, దాన ధర్మాలు చేయటము, అనుకోకుండా గుడులకి వెళ్ళగలగటం, వాహన సౌఖ్యం, ఇట్లాంటివన్నీ కూడా ఏర్పడేటువంటి అవకాశం భాగ్యస్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం కొంచెం మనం ఆలోచించవలసినటువంటి విషయమే. ఎందుకంటే ఆ గ్రహము అంత మంచిది కాదు, ఆ స్థానము అంత మంచిది కాదు. కాబట్టి అది ఆయుస్థానం కాబట్టి ఇప్పుడు కొంతమందికి బాగా అటు ఇటు అది కొంచెం ఉన్న వాళ్ళ కొంతమందికి ఆయుర్దాయం తీరిపోవచ్చు, కొంతమందికి పెద్ద దుఃఖం రావచ్చు, కొంతమందికి హఠాత్తుగా ధన నష్టం జరగవచ్చు, కలహాలు అవమానాలు ఇవన్నీ కూడా పొందవచ్చు, పరాభవాలు కూడా జరగవచ్చు. ఈ కేతు గ్రహం అష్టమ స్థానం భాగ్యస్థానంలో ఉన్న కారణంగా, ఇకపోతే భాగ్యస్థానంలో ఉన్న కారణంగా ఈ విధమైన ఫలితాలన్నీ వచ్చే అవకాశం ఉంది. అలాగే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే భాగ్యస్థాన దశమ స్థానాల్లో 15 రోజులు 15 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన 17 రోజుల పాటు భాగ్యస్థానంలోను, ఏదైనప్పటికీ కూడా అక్కడ మీకు భాగ్యస్థానంలో ఆయన ఉపయోగం ఏమీ లేదు. కానీ దశమ స్థానంలో ఒక తర్వాత నెలాఖరు వరకు ఆయన అక్కడే ఉంటున్నారు కాబట్టి, అంటే 18వ తారీఖు నుంచి అంటే 3, అది ఒక 3, ఇది ఒక 10, అంటే 13 రోజుల పాటు మీకు దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి వృత్తిపరమైనటువంటి ఆదాయం పెరగటమే కానివ్వండి, గౌరవం పెరగటం కానివ్వండి, ప్రమోషన్ రావటం కానివ్వండి, ఇంక్రిమెంట్ కలవటం కానివ్వండి, ఇట్లాంటిది ఏదో ఒక మీకు ఒక శుభ పరిణామాన్ని కలగజేయబోతున్నారు రవి భగవానుడు ఈ 13 రోజుల్లో. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మీకు భాగ్య దశమ స్థానాలలో, భాగ్యస్థానంలో పెద్ద అనుకూలమైన ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ దశమ స్థానంలో ఈయన కూడా వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఈ ఆదాయం పెరగచ్చు, లేదా ప్రమోషన్ రావచ్చు, ఇంక్రిమెంట్ కలవచ్చు, ప్రమోషనే రావచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా దశమ స్థానంలో ఉన్నప్పుడు ఇస్తాడండి బుధ భగవానుడు. ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఒక 11 రోజుల పాటు అక్కడ ఉన్నప్పటికీ మిగతా రోజులన్నీ కూడా ఏకాదశి స్థానంలో, దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం మంచి ఫలితాలు ఇవ్వదు. కానీ ఏకాదశ స్థానంలో సంచారం చేసేటటువంటి ఈ రోజులన్నీ కూడా అంటే 11 రోజులు తీసేస్తే 19 రోజుల పాటు ఏకాదశంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. ఆ ఏకాదశంలో ఉన్నారు కాబట్టి అక్కడ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ మీ సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే లాభాలు బాగా వస్తాయి, ధనార్జన బాగుంటుంది. ఏదైనా వ్యవహారం మొదలెట్టినట్టయితే ఆ వ్యవహారంలో పూర్తిగా విజయం సాధించగలుగుతారు అన్నట్లో ఎటువంటి సందేహం లేదండి. ఈ విధమైన ఫలితాలన్నీ కుజుని వల్ల కలుగుతూ ఉన్నాయి. కాబట్టి కొన్ని గ్రహాల అనుకూలత ప్రతికూలతలు మామూలే. కాబట్టి దీని గురించి కంగారు పడక్కర్లేదు. ప్రతికూలతలు ఉన్నా కూడా అవన్నీ కూడా కొద్ది కొద్ది రోజుల పాటు మాత్రమే, ఇవి టెంపరీ మాత్రమే. ముఖ్యంగా గోచారం అంతా మీకు టెంపరీయే కాబట్టి, అంటే తాత్కాలికమే కాబట్టి మళ్ళీ ఈ స్థితి నుంచి వేరే స్థితికి మారుతాం తాత్కాలికం అయినప్పటికీ. జాతకం అనేది అది తాత్కాలికం కాదు, పర్మనెంట్. కాబట్టి ఒకసారి ఒక్క డిగ్రీ ప్రథమ శ్వాస అంటే మొట్టమొదటి ఊపిరి తీసుకున్న దగ్గర నుంచి అంతిమ శ్వాస వరకు అది మారేటట్టు ప్రసక్తే లేదు. అది మీ జీవితాన్ని నిర్దేశించేది కూడా అదే. మీ జీవితం ఈ విధంగా నడుస్తుందని చెప్పడానికి కూడా మనకి వ్యక్తిగత జాతకమే ముఖ్యము. దానికి దీన్ని ఈ గోచారాన్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. మీరు నిష్ణాతులైన వారి చేత జాతకం రాయించుకోండి. మీకు ఎవరో దొరకకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. అలాగే నివారణోపాయాలు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చును. ఎంత ఖర్చైనా చేసుకున్న వాటికి చేసుకోవచ్చు. డబ్బులు లేవయ్యా మా దగ్గర ఇవే ఉన్నాయి దానిలో చేయవచ్చు. అయ్యా మా దగ్గర రూపాయి లేదు అని మీరు అనుకుంటే దాని పరిష్కారం కూడా మీరే చేసుకునే విధంగా రూపాయి ఖర్చు లేకుండా. అంటే మరి నేను గుడికి వెళ్ళవయ్యా అంటే అది వెళ్ళానంటే నమస్కారం నీకు, ఆ విధంగా ఉంటుంది. అది కూడా అది మీరు ఖాళీగా కూర్చున్నాను కదా నాకు ఏం చేస్తే బాగుందంటే చెప్పండి. మీరు జాతకం రాయించుకోవాలి, ఎందుకంటే మీ జాతకం నా దగ్గర ఉండాలి. ఇక్కడ ఉంటే కదా నేను చెప్పగలిగేది మీకు. అందుచేత మా చేత జాతకం రాయించుకున్న వాళ్ళకి ఈ సలహా మేము ఫ్రీగా అది మీకు మీ రూపాయి ఖర్చు లేని విధంగా కూడా చెప్పగలము. అన్ని రకాల ఖర్చులతోటి చేయించగలము. ఏది లేకపోయినా ఏ స్థాయి ఆర్థిక వనరులు ఉన్నాయో దానికి తగినట్టుగా, ఏ స్థాయి ఆర్థిక వనరులు లేకపోతే మీరే చేసుకునే విధంగా కూడా మీ సూచనలు ఇస్తాము. సంప్రదించగలరు. శుభం భూయాత్.